ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేచున్నాను. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి వాక్యం చదివితే గనక, యెషయి మొద్దు నుంచి చిగురు పుట్టును, అది అంకురము వరకు ఎదిగి ఫలించును అంటున్నాడు. అంటే ఒక వ్యక్తి దేవుడు ఇక్కడ మొద్దుతో ఏం చేశాడంటే పోల్చాడు. ఎందుకు దావీదు యొక్క సంతతిని మొద్దుతో పోల్చాడు అంటే, దావీదు యొక్క సంతతి రాను రాను ఏమైపోయిందంటే మొద్దులాగా అయిపోయింది. అలాంటి సమయంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి వాగ్దానం ఇచ్చి యెషయా కుమారుడైనటువంటి దావీదు అనేటువంటి మొద్దులో నుంచి నీతి చిగురు అనేటువంటి ఒక చిగురును యేసుక్రీస్తును ఈ లోకానికి చిగురుగా పంపటం ద్వారా, ఆ చిగురు అనేటువంటి యేసుక్రీస్తు ద్వారా మనకి మారుమనసు, రక్షణ, బాప్తిస్మం, పశ్చాత్తాపం అండి, దేవుని కృప మనకేం కలిగిందంటే కలిగింది. ఆ కృప ద్వారానే మనకేమొచ్చిందంటే ఆశీర్వాదం వచ్చింది. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.